హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేము చెప్పాల్సింది మేము చెప్తున్నాము. మీ ఇష్ట ప్రకారంగా చూసుకుంటే ఈ విధంగా మీకు ఉపయోగపడే అవకాశం ఉంది. ఏ విధంగానంటే మీరు చాలా వరకు చూసుకున్నట్టుగైతే ఈ వీడియో స్టార్టింగ్ నుంచి కంప్లీట్ అయిపోయే వరకల్లా క్లిప్ చేయకుండా చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. కానీ నేను చెప్పే విధానంగా చూసుకుంటే మీకు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఏంటంటే ఆ విధంగా నేను చెప్తున్నా. ఓకే, మరి ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసుకోండి, ఇక చూపిస్తాను ఇప్పుడు. అయితే ఇందాక నేను చెప్పిన ప్రకారంగా చూసుకుంటే నాకు ఒక 2 ఎకరాల భూమి, నాకు దొడ్డుగా మ్యాక్సిమం వచ్చేసి 2 ఎకరాలు. అయితే నేను ఏం చేశానంటే స్టార్టింగ్ లోపల నేను నాటేసే రోజు రొప్పినాక నేను కంప్లీట్గా 2 బీస్ బీసు, 1 యూరియా, 1 కారం పొటాష్, ఈ 4 కలుపుకున్న. దీంట్లోపల టెంజి ఎండ్రి గింజలు కూడా వేసుకున్నా. టెంజి ఎండ్రి గింజలు వేసుకుంటే ఏమదంటే కొంచెం సౌడు రావడానికి పొటాష్ అనేది సౌడు నిరగొడుతుంది. తర్వాత వచ్చేసి ఏదైనా పురుగు బెరుగు ఉన్న భూమి లోపల దాన్ని అక్కడనే చంపేస్తుంది ఆ పొటాషు. అయితే ఎండ్రి గింజలు పొటాష్ రెండు కలిపి చంపేస్తాయి ఆ పురుగుని. అయితే దాని ద్వారా ఏమవుతుంది అని అంటే మనకు ఇక్కడ మనకు క్లారిటీ కనిపిస్తుంది. నాటు మీద మనం వేసుకోవాల్సిన ప్రజెంట్ ఏంటంటే 2 బీసి బీసు, 1 యూరియా, 1 కారం పొటాష్, మళ్ళీ ఒకటి టెంజి ఎండ్రి గింజలు వేసుకున్నట్టుగా అయితే మ్యాక్సిమం వచ్చేసి ఈ రకంగా మనకు పొలం అనేది రిజల్ట్ చూపిస్తుంది. మనకు పురుగు వచ్చేది చాలా అవకాశం అనేది తక్కువ ఉంటుంది. అయితే దీని మీద మీకు కంప్లీట్గా చూపిస్తే నేను చూపిస్తున్నా, ఇక్కడ చూసుకోండి. నాకున్నది 2 ఎకరాలు. ఈ 2 ఎకరాల మీద నేను ఈ విధంగా చేసిన. ఈ విధంగా చేస్తే నాకు ఇలాంటివి వచ్చేసింది. అయితే నాటేసినాక 20, 18 రోజులు, 15 రోజులు, 18, 20 నుంచి 25 రోజుల వరకు నాకు గడ్డి పుట్టింది. అయితే దానికి నేను ఏం చేసిన అంటే 25 రోజులల్లా నేను గంట మందు చల్లే అవకాశం వచ్చేసింది. కాబట్టి మనం 20 నుంచి 25 రోజుల తర్వాత గంట మందు చల్లద్దు. 20 నుంచి 25 రోజుల లోపే మనం గంట మందు యూజ్ చేయాలి. 20 రోజుల నుంచి 25 రోజుల లోపు, ఆ 20, 25 రోజులు అంటే మధ్య లోపలని గంట మందు యూజ్ చేసుకుంటే మనకు పిలకలు ఉడకం చాలా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నారు లేత ఉంటుంది కాబట్టి అది త్వరలోనే దానికి పిల్ల అనేది ఎక్కువ పుడుతుంది. పిలక పుట్టేసి ఎక్కువ మనకు దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఏది? గంట మందుతోటి. ఆ గంట మందు ఏది అది కూడా చెప్తా వినండి. విగ్గర్ రాజా అనేది ఉంటుంది. దాని పేరు వచ్చేసి విగ్గర్ రాజా గంట మందు. అది 250 గ్రాములు ఉంటుంది. దాని రేటు మాత్రం 900 రూపాయలు ఉంటుంది. అయితే దాన్ని ఏం చేయాలి మనము? మసాలాలు అంటే మళ్ళీ గంట మందుతో చల్లుకునేటప్పుడు ఒకటి బీస్ బీసు, ఒకటి అమోనియా, రెండు యూరియా, 2 ఎకరాలకు. ఈ నాలుగు కలుపుకొని అయితే విగ్గర్రాజ గంట మందు, మళ్ళా దాంట్లో 10 ఎండ్ర గింజలు వేసుకోవాలి. మళ్ళీ పురుగు రావడానికి మళ్ళీ 10 గింజలు వేసుకున్న తర్వాత లిక్విడ్ వేసుకోవాలి. లాంబ్డానా లేదా అంటే అది కాక ఇంకా వేరే రకంగా చాలా వరకు కంపెనీలు ఉన్నాయి. పురుగుకు సంబంధించింది ఎక్కువ శాతానికి అది 505 అనేది ఒకటి, దాని పేరు నాకు తెలియదు. అయితే దాని మీద అవి కలుపుకొని మనము గంట మందుతో సహా కలుపుకొని చల్లుకుంటే మళ్ళీ మనకు గడ్డి పుడుతుందని అనుకుంటే కూడా దాంట్లో అది ఏది గడ్డి మందు ఉడకం ఉంటుంది. ఒక ఎకరానికి 1100 రూపాయలు. అయితే 2 ఎకరాలకు 2 ప్యాకెట్లు తీసుకోవాలి. 2 ఎకరాలకు 2 ప్యాకెట్లు గడ్డి మందు. ఆ గడ్డి మందు ఏది? కౌన్సిలింగ్ అంటే గడ్డి మందు కౌన్సిలింగ్. దాన్ని మాత్రం మనము కౌన్సిలింగ్ తీసుకొని 2 లీటర్ల 2 ప్యాకెట్లు కలుపుకోవాలి 2 ఎకరాలకు. దాని రేటు 1100. 2 లీటర్ల నీళ్ళ కలుపుకొని, అది పొడిలాగా ఉంటుంది కాబట్టి గాలి కొట్టకపోకుండా మంచిగా నీళ్ళలో కలుపుకొని, ఈ అమోనియా ఒకటి, బీస్ బీస్ 2, యూరియా ఒకటి, 4 2 ఎకరాలకు. ఇవి కలుపుకున్నాక ఇందులో విగ్గర్రాజ గంట మందు వేసుకొని మళ్ళీ టెంజి ఎండ్రి గింజలు కలుపుకొని, అవి కలుపుకున్న తర్వాత ఈ కౌన్సిలీ యాక్టివ్ అనేది ఏది గడ్డి మందు. ఇది 2 ఎకరాలు ఉంటే 2 ప్యాకెట్లు 2 లీటర్ల నీళ్ళలో కలుపుకొని మిక్సీ చేసుకొని ఆ మసాలాలు కలుపుకొని చల్లుకుంటూ పోవాలి. ఏ మడిలా చల్లుకుంటూ పోతావు ఆ మడిల నీళ్ళు అట్లనే తెల్లారేదాకా ఆగి అయితే అక్కడనే ఇనికిపోవాలి. అది ఇంకొకటి ప్లస్ అక్కడనే మళ్ళీ ఇంకొకటి ఏదంటే మనకు సాప్ పొడి అనేది ఉంటుంది. సాపు రీల్ సబ్ కలర్ ఉంటుంది, దాంట్లో లోపల మొత్తం పౌడరు. అది సాపు ఉడకం యూజ్ చేసుకోవాలి. ఆ సాపు, ఈ గంట మందు, యూరియా, బీస్ బీసు, అమోనియా, దాంట్లో టెంజి ఎండ్రి గింజలు, ఈ సాపు, ఈ గంట మందు, విగ్గర్ రాజా, ఇవి కలిపినాక ఇది మళ్ళా కౌన్సిలింగ్ యాక్టివ్ అనేది గడ్డి మందు. ఇవి టోటల్ కలుపుకొని మనము చాలా వరకు చల్లుకుంటూ పోతే ఏ మడల నీళ్ళు అదే మడిల ఒక రోజు మొత్తం నిద్రపోవాలి, అదే మడిల ఎనికిపోవాలి. అయితే మనకు గడ్డిని చంపుతుంది కౌన్సిలింగు. ఈ విగ్గర్రాజు అనేది గంట మందు అనేది గంటను పగులగొడుతుంది, ఏరును లోనికి తీసుకెళ్తుంది, మళ్ళీ కొంచెం దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. ఏది విగ్గర్రాజ. దీని ద్వారా ఇంకొకటి ఏదంటే నేను ఇందాక చెప్పినట్టు సాపు ఉన్నానని చెప్పాను కదా, సాపు అది రీల్ సబ్ కలర్ ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే మనం చల్లినప్పుడు ఈ భూమిని ఏం చేస్తుంది అంటే కొంచెం పగలగొడుతుంది. పగలగొట్టేసి నీళ్ళను తొందరగా ఎనుకనియ్యది. ప్లస్ పొలంకున్న ఏరును అనేది ఎర్రగా ఉన్న నల్లగా ఉన్న ఏరును తెల్లగా చేసి లోపలికి తీసుకుపోతుంది. ఏది సాపు. అయితే ఇవి టోటల్గా ఇవి మొత్తం కలుపుకొని మనం యూజ్ చేసుకుంటే రిజల్ట్ మాత్రం ఈ రకంగా చూపిస్తుంది మీకు. నేను మాత్రం చేసింది ఈ రకంగా, మనము చేసిన విధానంగా చూసుకున్నట్టుగైతే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇగో ఈ రకంగా రిజల్ట్ మనకు కనిపిస్తుంది. కాబట్టి మనకి ఏ విధంగా అయినా గడ్డి మందు గుడకం దాంట్లో చల్లుకుంటే, మనం ఫస్ట్ నాటు మీద చల్లుకోకుండా నో ప్రాబ్లం, గంట మందుతో కలుపుకొని చల్లుకుంటే గడ్డి కూడా చనిపోతుంది.
ఆ కౌన్సిలింగ్ తోటి. దాని ద్వారా కాక మళ్ళీ ఏది ఇదే ఇట్లాంటిది గంట మందుతోటి ఈ రకంగా మనకు రిజల్ట్ చూపిస్తుంది. గంట మందు యూరియా, బిస్ బీసు, అమోనియా గంట మందుతోటి. ఫస్ట్ ఏది యూరియా, బిస్ బీసు, పొటాషు తెంజి ఎండ్రి గింజలు ఇవి కలుపుకుంటే పురుగు రావడానికి అవకాశం ఉండదు. కొంచెం ఈ రకంగా రిజల్ట్ మాత్రం చూపిస్తుంది. మరి నేను చెప్పిన దాంట్లో మీకు ఏమన్నా డౌట్స్ క్లియర్ లేకుండా నేను చెప్తున్నా, దీనికి మీరు కామెంట్ పెడితే కనుక నేను రిప్లై ఇస్తాను. Okay, thank you friends, thank you very much. అందరికీ welcome to my channel.